డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి బర్డ్స్ ఏలూరు డిస్టిక్లోని చింతలపూడివి. ఇక్కడ ఈ బర్డ్స్ యొక్క ఏజ్ వచ్చేసి exactly 39 days. Average body weight వచ్చేసి 2.5 అనేది ఉంది. ఇది 42 డేస్కు లిఫ్టింగ్ అనేది చేస్తున్నారు. ఈరోజు వచ్చేసి ఎగ్జాక్ట్గా 42 డేస్, 42 డేస్కి ఈరోజు లిఫ్టింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కూడా ఇన్ఫ్లుయెన్జా వైరస్ అనేది అటాక్ అవుతుంది కాబట్టి ఇన్ఫ్లుయెన్జా వైరస్ అటాక్ కాకుండా తీసుకున్నటువంటి ప్రికాషన్స్, ఫార్మరు ఫీడ్ వెహికల్స్ వచ్చినప్పుడు డైరెక్ట్గా ఫామ్లోకి అలౌ చేయకుండా బయట టార్పాలిన్స్ వేసేసి ఫీడ్ అనేది బయట అన్లోడ్ చేసిన తర్వాత 24 అవర్స్ యొక్క ఎండలోనే ఆరబెట్టేసి వాటిపైన డిస్ఇన్ఫెక్టెంట్ కెమికల్స్ స్ప్రే చేసిన తర్వాత ఫామ్లోకి షిఫ్ట్ చేసుకొని ఈ విధంగా బయోసెక్యూరిటీ విధానాన్ని పాటిస్తూ తగిన ప్రికాషన్స్ తీసుకున్నాడు. అదేవిధంగా డే 6 నుంచి ఒక విరోసిడ్ అనేది డైలీ స్ప్రే చేస్తూ ఉన్నాడు. డైలీ స్ప్రే చేసేసుకుంటూ స్ప్రింక్లర్లు ఆన్ చేసేస్తూ హీట్ స్ట్రోక్ బర్డ్కు పడకుండా నెక్స్ట్ బర్డ్ కండిషన్ బట్టి మెడికేషన్ ఇవ్వడం వల్ల ఈరోజు ఇంత బాగా ఉన్నాయి బర్డ్స్ అనేది. ఇలాంటి రిజల్ట్ రావడానికి కారణము తను చేసుకున్నటువంటి బయోసెక్యూరిటీ విధానం, అదేవిధంగా వచ్చేసి తను పాటించినటువంటి మెడికేషన్ మేనేజ్మెంట్.